ఈరోజు వీడియో కళాకారుడి కష్టాలు, ప్రతిబంధల్ని జయించిన కళ.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel Lyrical Vibes.
Artist struggles, overcoming obstacles to achieve success. ప్రతి కళాకారుడి వెనుక ఎన్నో సవాళ్ళు, పోరాటాలు ఉంటాయి. కానీ వాస్తవానికి అవి వారి విజయాన్ని అందించే మార్గాలు. మనం ఈరోజు చూడబోయే కథ ఒక సాధారణ కళాకారుడి. అతని పేరు సాయి. అనుకుంటే అది సాధారణ జీవితాన్ని గడిపే ఒక యువకుడి కథ. కానీ అతని కథ ప్రత్యేకం. అది తన కలలను చేద్దామని అనుకున్న యువకుడి ఎన్నో అడ్డంకులను, కష్టాలను ఎదుర్కొని చివరికి ఒక గొప్ప కళాకారుడిగా ఎదిగిన గొప్ప కథ. సాయి చిన్నప్పటి నుంచే గీసే కళతో ఆకట్టుకునేవాడు. పుస్తకాల్లోని డ్రాయింగ్, గోడలపై రంగులతో అతను తన ప్రపంచాన్ని తీర్చిదిద్దుకుంటూ ఉండేవాడు. కానీ ఇంట్లో పరిస్థితులు కఠినంగా ఉండేవి. ఏం చేస్తావు ఈ చిత్రాలు గీస్తూ అని అతని తండ్రి సుమారు ప్రతిరోజు అన్న మాటలు అతని మనసును హింసించేవి. మీకేం జరగకపోతే చదువు మీద దృష్టి పెట్టు అని ప్రతిరోజు అంటూనే ఉండేవాళ్ళు. సాయి కలలు, తన డ్రీమ్స్ ఆయన జీవితంలోనే అడ్డంకిగా మారేవి. చిన్నప్పటి నుంచి సాయి ఎప్పుడూ ఇంట్లో, స్కూల్లో ఇబ్బందులు అనుభవించేవాడు. చిత్రకళతో ఏమి చేయగలవు అని ప్రతి వారు ఆయనని విమర్శించేవారు. అతని కుటుంబం సపోర్టు లేకపోయినా సాయి తన కష్టాలను ఎప్పటికీ వదల్లేదు. ప్రతిరోజు రాత్రిపూట చదువు మరియు డ్రాయింగ్ సమానంగా సాగిస్తూ వాస్తవంగా అది తన జీవితాన్ని మార్చే ఒక సాధారణ మార్గమయ్యింది. ఒకరోజు స్కూల్లో ఒక ప్రముఖ ఆర్ట్ ఎగ్జిబిషన్ జరిగింది. సాయి తన పన పెంచుకొని పోటీలో పాల్గొనడానికి సాహసం చేశాడు. అతని చిత్రం ప్రపంచం దూరంగా కానీ కలలను చేరుకునే మార్గం అన్న పేరుతో ప్రదర్శనలో పెట్టబడింది. పోటీలో అతనికి మొదటి బహుమతి వచ్చింది. అయినప్పటికీ ఆర్థికంగా తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. ఏదైనా చిన్న పని చేసి ఆకలి తీర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్నిసార్లు భోజనం కూడా దొరకని రోజులు వచ్చాయి. సాయి మనసులో, నా కల నిజం అవుతుందా? నేను వదిలేయాలా?
కానీ లోపల ఒక గొంతు వినిపించింది, సాయి, నీ కలే నీ జీవితం, దాన్ని వదిలేయకు అని. ఒకరోజు ఒక మంచి మిత్రుడు అతనికి సలహా ఇచ్చాడు. నీ కళను ప్రపంచానికి చూపించరా, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఆన్లైన్ ఎగ్జిబిషన్స్ వాడి. ఆ మాటలు సాయి జీవితాన్ని మార్చేశాయి. అతను ప్రతిరోజు తన పెయింటింగ్లు ఆన్లైన్లో పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఒక ప్రముఖ ఆర్టిస్ట్ అతని పెయింటింగ్ చూసి మెచ్చుకున్నారు. ప్రముఖ కళాకారుడు, సాయి, నీ కళలో నిజమైన భావోద్వేగం ఉంది, నీకు మేము ఒక అవకాశం ఇస్తాం. అదే అతని జీవితాన్ని మార్చిన రోజు. కొన్ని సంవత్సరాల కఠిన శ్రమ తర్వాత సాయి ఒక ప్రసిద్ధ కళాకారుడిగా మారాడు. అతని పెయింటింగ్లు లక్షల్లో అమ్ముడిపోయాయి. ఇప్పుడు అదే తండ్రి నా కొడుకు గొప్ప కళాకారుడు అని గర్వంగా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు అదే కళ గ్యాలరీలు అతని పనిని ప్రదర్శించడానికి పోటీ పడుతున్నాయి. సాయి ఏదైతే సహాయం లేక ఇబ్బంది పడ్డాడో ఇప్పుడు కొత్త కళాకారులను సహాయం చేస్తున్నాడు. సాయి మాటల్లో, జీవితంలో ఎంతమంది మనల్ని తిరస్కరించినా మన కళని వదులుకోవద్దు. కష్టపడితే మనకి కాలం తప్పకుండా వస్తుంది. చివరికి అతని కళ ప్రపంచంలో గుర్తింపు పొందింది. వేగంగా అతనికి అంతర్జాతీయ ప్రాజెక్టుల నుంచి ఆహ్వానాలు కూడా వచ్చాయి. ఇది ఒక జ్ఞాపకంగా మిగిలిపోయింది. కేవలం ఓ చిన్న కళాకారుడి నుంచి ప్రపంచం గుర్తించిన కళాకారుడయ్యాడు. ఈ కథ నుంచి మనం ముఖ్యమైన లెసన్ని నేర్చుకోవచ్చు. చాలామంది మన జీవితాల్లో మనం వాళ్ళేమంటారో, వీళ్ళేమంటారో, సమాజం ఏమంటుందో, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఎవరి సపోర్ట్ లేదు అని చెప్పేసి వెనకడుగు వేస్తూ ఉంటాం కదా. అలాంటి వారికి ఈ ఇన్స్పిరేషనల్ story అనేది యూజ్ అవుతుంది అని వాళ్ళలో కూడా మార్పు వస్తుందని నేను ఆశిస్తున్నాను. సమాజం, కుటుంబం, ప్రపంచం ఎంత మాత్రం నిరుత్సాహపరిచినా మనం ఎప్పటికీ మన డ్రీమ్స్ని వదిలి పెట్టాల్సిన అవసరం లేదు. సాయి గెలిచాడు, ఎందుకంటే అతను ఎన్నో కష్టాలు, సమస్యలు పడుతున్నప్పటికీ ప్రతి పరిస్థితిని ఓడించి తన కలను ప్రోత్సహించడంతో విజయాన్ని సాధించాడు. అందుకే మీ కలలు మీకు అడ్డంకులుగా మారకూడదు. వాటిని అధిగమించి ప్రయత్నం చేస్తే విజయాన్ని మీరు ఖచ్చితంగా సాధించవచ్చు.
ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క కళ ఉంటుంది. ఆ కళని ఒక హాబీగా చూడొద్దు. కళ ఒక హాబీ మాత్రమే కాదు, అది జీవిత పథం. మీరు ఆ పథం మీద పయనిస్తే మీ స్వప్నాలు నిజమవుతాయి. అంటే మీ డ్రీమ్స్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి వెనకడుగు వేయొద్దు. మీ మనసుతో ఒక్కసారి ఆలోచించండి, నేనేం చేయగలుగుతాను, ఏం చేయగలను అని. కష్టాలు ఎప్పటికీ శాశ్వతం కాదు, కృషి ఎప్పుడూ ఫలిస్తుంది. మన పని మీద మనకి నమ్మకం ఉండాలి ఫస్ట్. మన పని మీద నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. పొందే అవకాశాలను వదిలిపెట్టకుండా వాటిని యూటిలైజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి. అప్పుడే ఆ విజయం మన దగ్గరకు వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ రూపంలో మీ సపోర్ట్ని నాకు అందించండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో కూడా మార్పు వస్తుందని నేను నమ్ముతున్నాను. Thanks for watching.